నమస్తే, welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు money power coach, numerologist Baba Prasad Ven గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్తే సార్.
నమస్తే సుజన్ గారు, నమస్తే. బాగున్నారా?
బాగున్నాను సార్, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నా మేడం, బాగున్నా. ఏంటి కొంచెం డల్ అనిపిస్తున్నారు ఏంటి మీరు?
అయ్యో అలా ఏం లేదు సార్,
Okay okay, right.
బాగానే ఉన్నాను సార్. అండ్ sir, మీరు ప్రత్యేకంగా క్లాసెస్ కూడా నిర్వహిస్తున్నారనేసి విన్నాను.
Yes
ఈ classes ఎప్పుడు నిర్వహిస్తున్నారు?
yes
ఏంటి అసలు క్లాసెస్ ప్రాసెస్ ఏంటి?
yes madam, మీ క్లాసెస్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే దీన్ని క్లాసెస్ కన్నా అవగాహన సమావేశం అనొచ్చు నాకు తెలుసు. ఎందుకంటే చాలామంది మిత్రులు మనం ఆన్లైన్లో కరెక్షన్ చేస్తున్నప్పుడు మేము ఆల్రెడీ కరెక్షన్ చేసుకున్నాం గురుగారు numerology లో గారు, మాకు ఎలాంటి ఎఫెక్ట్ లేదు, ఉన్నాయి మొత్తం పోయినాయి, ఇట్లాంటి కొన్ని నెగిటివ్ డైలాగ్స్ మనం వినడం అనేది జరిగింది. సో నేనేమనుకుంటున్నా అంటే అసలు వాళ్ళు ఏం చేశారు, సో వాళ్ళకి ఏం జరిగింది, ఎందుకు జరగలేదు, దీనికి సంబంధించిన ఒక చర్చ లాంటి కార్యక్రమం నెక్స్ట్ మంత్ మనకి అంటే అక్టోబర్ 19th super కోడ్లో ఈ యొక్క క్లాస్ ఉండబోతుంది. మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 5 వరకు. చాలా అద్భుతంగా స్పీడ్గా బుకింగ్ అవుతుంది. చాలామంది నా దాంట్లో నా స్టూడెంట్స్ అందరూ ఆల్రెడీ ఎన్రోల్మెంట్ అయిపోయారు. మన స్లాట్ వచ్చి 300 కాబట్టి తొందరగా ఎన్రోల్ చేసుకోండి. ఏదైనా డౌట్ ఉంటే మీరు కింద ఫోన్ నెంబర్ స్క్రోల్ అవుతా ఉంటుంది, మీరు కాల్ బ్యాక్ చేయొచ్చు. వివరాలన్నీ కూడా నేను మీకు ఫోన్లో చెప్పడం అనేది జరుగుతుంది. సో ఈ స్పీడ్గా జరుగుతుంది, తొందరగా నిర్ణయం తీసుకోండి.
ఓకే
మీకు సంబంధించిన దాంట్లో, numerology కి సంబంధించిన దాంట్లో ప్రతి విషయం మీకు క్లారిఫై అవుతుంది. Right, what is today చెప్పండి.
okay sir.
ఎస్,
అవును సార్, వచ్చేస్తున్నాను అక్కడికే.
<laughs> రావాలి రావాలి, చెప్పండి.
సార్ చూసుకున్నట్టయితే ఇంతకు ముందు వీడియోస్లో మనం నెంబర్స్ గురించి తెలియజేశారు మీరు, అందరూ కూడా చాలా చక్కగా విన్నారు, తెలుసుకుంటున్నారు కూడా.
Yes madam, yes yes
మరి ఈ వీడియోలో వచ్చేసి మనకి బెటర్ నెంబర్ అంటూ ఏదన్నా ఉంటుంది అనేసి అంటారు, దాని గురించి తెలియజేయండి.
yes madam, ఈరోజు ఇంకొక అద్భుతమైన ఒక 3 నెంబర్ల గురించి మీరు చెప్పబోతున్నాను ఈరోజు.
ఓకే
చాలా అద్భుతంగా ఉంటాయి. అంటే ఇవి అందరికీ అవైలబుల్ ఉండవు. ఈ నెంబర్లు ఒక గుంపు గుత్తగా అందరికీ అవైలబుల్ ఉండవు, కొన్ని స్పెసిఫిక్ పర్సన్స్కి అవైలబుల్ ఉంటాయి. దాంట్లో ప్రముఖమైన ఒక ఇద్దరు వ్యక్తులకు ఇవి మనకి ఒకటి హాలీవుడ్లో, ఒకటి మన టాలీవుడ్లో ఉంది. దాని గురించి మీకు నేను ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Yeah viewers, I'm Baba Prasad, numerology expert and money power coach, డబ్బులకు సంబంధించిన వాడిని. రైట్, మీకు అన్ని డబ్బులు బాగా ఎలా టర్న్ ఓవర్ అయ్యే దాంట్లో కొన్ని సూత్రాలు ఉంటాయి. అవన్నీ కూడా మీకు నా క్లాసులో కూడా మీకు చాలా వివరించడం జరుగుతుంది. ఈరోజు చర్చించబోతున్నాం మాస్టర్ నెంబర్స్.
ఓకే
దీన్నే మనం మాస్టర్ నెంబర్స్ అంటారు మేడం numerology లో. అంటే ఈ అందరికీ అవైలబుల్ ఉండవు, దాదాపు చాలామందికి అవైలబుల్ ఉండవు. కొన్ని స్పెసిఫిక్ పర్సన్స్ ఉంటాయి, దాంట్లో స్పెషల్ పర్సన్స్ మనకు ఉన్నారు, వాళ్ళ గురించి చెప్తాం.
ఓకే
ఫస్ట్ మన భారతదేశ వ్యాప్తంగా తీసుకున్నప్పుడు మనకి లెజెండరీ అమితాబ్ బచ్చన్, ఈయన గారి డేట్ ఆఫ్ బర్త్ 11వ తారీఖు స్టార్ట్ అవుతుంది. ఓకే, తర్వాత మన మెగాస్టార్ చిరంజీవి మాస్టర్, ఇది మాస్టర్ నెంబర్, ఆయన కూడా మాస్టరే, ఒక జమాన్లో మాస్టర్ కదా, సినిమా సూపర్ హిట్ అయింది. సో ఆయన బర్త్డే వచ్చేసి 22nd. ఈ 22nd కానీ 11 కానీ ఈ రెండింటిని మనం మాస్టర్ నెంబర్ అంటాం. ఇంకొక ఉమ్మడి మాస్టర్ నెంబర్ ఉంది, that is 33. ఈ 33 అనేది మనకు డేట్లలో రాదు కామన్గా. ఇది ఎలా వస్తుందంటే మనకి పైథాగరస్లో కానివ్వండి, చాల్డియన్లో కానివ్వండి, నేమ్ యొక్క నెంబర్ వేసినప్పుడు ఆ నెంబర్ టోటల్ని మనం చేసినప్పుడు 33 రావడం అనేది జరుగుతుంది. ఇది కూడా స్పెసిఫిక్. వీటి క్వాలిటీ ఏంటంటే ఎప్పుడైనా మనం numerology లో ప్రతి నెంబర్ని సింగిల్ డిజిట్లోకి మారుస్తాం, కానీ మాస్టర్ నెంబర్లు వచ్చినప్పుడు సింగిల్ డిజిట్లోకి మార్చమన్నమాట. ఇవి చాలా ప్రత్యేకమైన నెంబర్లు కాబట్టి, ఇవి మాస్టర్ నెంబర్స్ కాబట్టి వీటిని అలాగే ఉంచి కాల్కులేట్ చేయటం అనేది జరుగుతుంది. Okay madam. So దీని క్వాలిటీ ఏంటంటే ఎప్పుడైతే ఒక మానవుడు ఈ నెంబర్ ఉన్న వ్యక్తి నార్మల్గా ఉంటాడు, కామన్గా అందరితో ఉన్నట్టుగానే ఉంటాడు. అతనికి ఏదైనా ప్రాబ్లం అయిపోయి మొత్తం క్లోజ్ అయిపోయింది, కొలాప్స్డ్ అనమాట, మొత్తం రోడ్డు మీద పడిపోయిండు, అన్ని మార్గాలు మూసుకుపోయినాయి, అంటే ఒక నాలుగు గోడల మధ్యలో బంధించారు అని అనుకుందాం. అలాంటి సిచ్యువేషన్లో ఉన్నప్పుడు ఈ నెంబర్ ఒక చిన్న లైట్ లెక్క వెలగటం స్టార్ట్ చేస్తుంది. దీని వైబ్రేషన్ అప్పుడు స్టార్ట్ అవుతుంది. అప్పుడు స్టార్ట్ అయ్యి ఆ వ్యక్తిని మళ్ళీ పరిపూర్ణమైన స్థాయికి తీసుకొచ్చి నిలబెడుతుంది. దాంట్లో ఈ ఇద్దరు పర్సన్స్ మనం డీకోడ్ చేయవచ్చు. నెంబర్ 1 వచ్చేసి అమితాబ్ బచ్చన్ గారు. చాలామందికి ఐడియా ఉన్నదో లేదో. సో ఏబీసీ అని చెప్పేసి ఒక ఫైనాన్షియల్ సంస్థ ఓపెన్ చేసి ఆయన ఒక 2-3 సినిమాలు తీశాడు దాంతో, అమితాబ్ బచ్చన్ ఫైనాన్షియల్ లిమిటెడ్ అని చెప్పేసి పెట్టేస్తే దాంట్లో 450 కోట్ల రూపాయల నష్టం వచ్చింది ఆయనకి. అప్పటి వరకు సంపాదించింది, కూడబెట్టింది మొత్తం దాంట్లో వెళ్ళిపోయింది, మొత్తం రోడ్డు మీద పడిపోయింది అనమాట టోటల్గా. ఇంకా అభిషేక్ బచ్చన్ గారు ఇంకా అప్పుడు సినీ ఇండస్ట్రీ ఆయన వాళ్ళ కొడుకు రాలేదు, ఇంకా ఈయన ఒక్కడే స్ట్రగుల్ అవుతున్నాడు. ఆ మూమెంట్లో ఆయనకి ఆయన నెంబర్ వర్క్ చేయడం స్టార్ట్ చేసింది. అప్పుడే వచ్చింది కోన్ బనేగా కరోడ్పతి. ఆ షో ద్వారా మళ్ళీ ఆయన కరోడ్స్ కరోడ్స్ ఆఫ్ మనీని రొటేట్ చేశాడు. అప్పటిదాకా ఆఫర్స్ కూడా బంద్ అయిపోయినాయి ఆయనకి. ఎప్పుడైతే ఆయన ఏబీసీ పెట్టాడో బంద్ అయిపోయినాయి దాదాపు. అమితాబ్ బచ్చన్ ఫైనాన్షియల్ కార్పొరేషన్ పెట్టగానే ఇక ఆయనే ప్రొడ్యూసర్ అయిపోయిండు, ఆయనే అంత అయిపోయిండు కదా, ఇక మనం ఎందుకు ఇచ్చుడు అన్నట్టు బంద్ చేసి పడేశారు. అప్పుడే అటు కెరీర్ పరంగా బంద్ అయిపోయింది, ఫైనాన్స్ పరంగా బంద్ అయిపోయింది, టోటల్ లాక్ అయిపోయింది. 450 కోట్ల రూపాయలు ఒక సింగిల్ స్టార్ మామూలు పర్సన్ రోడ్డు మీద పడిపోయింది లాస్ట్కి. అప్పుడు మొదలైంది మాస్టర్ నెంబర్ 11 యొక్క క్వాలిటీ అప్పుడు బయటకు వచ్చింది. సో మనకి ఆ షో ద్వారా అయినా మళ్ళీ కోలుకోవటం, తర్వాత ఈయన వీళ్ళ కొడుకు కూడా వచ్చేయటం, తర్వాత మళ్ళీ ఈయనకు కూడా మంచి మంచి ఆఫర్స్ రావటం, ఇవన్నీ కూడా మళ్ళీ రిపీట్ అయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ పరిపూర్ణంగా నిలబడిపోయిండు. సేమ్ యాస్టీజ్ అమితాబ్ బచ్చన్, ఎలాంటి ట్రబుల్ లేకుండా. మళ్ళీ ఆరోగ్య సమస్యలు కూడా వచ్చినాయి, అసలు అయిపోయిందని కూడా చెప్పారు, మేజర్ హాస్పిటల్లో వేశారు. అన్నీ అయిపోయిన తర్వాత కూడా మళ్ళా తిరిగి వచ్చి మళ్ళీ నిలబడ్డ person Amitabh Bachchan, first master number 11. దాన్ని మనకు numerology లో ఎప్పుడు కూడా మనం అది వచ్చినప్పుడు మనం ఆ నెంబర్ని ఎప్పుడు ప్లస్ చేయమన్నమాట, ఆ నెంబర్ని అలాగే ఉంచేసి కాల్కులేట్ చేసుకోవడం అనేది జరుగుతుంది. సో దాదాపు అందరు న్యూమరాలజిస్టులకి ఇది ఐడియా ఉంటుంది. ఇక నెంబర్ 2 వచ్చేసి మనకి 22. 22 ఇది అసలు ఇంకా అద్భుతమైన మిరాకిల్ నెంబర్ అనమాట. ఇది కూడా చాలా తక్కువ పర్సన్స్కి ఉంటుంది, మనకి మన తెలుగులో మెగాస్టార్ చిరంజీవి గారికి ఉంది. ఈయన కూడా అంతే, ఈయన కూడా మంచి రైజింగ్లో ఉన్నప్పుడు ఇంద్రా సినిమా అయిపోయిన తర్వాత ఈయన పాలిటిక్స్లోకి ఎంటర్ అయిపోయిండు. ఎంటర్ అయిపోయిన తర్వాత అన్ని ఆఫర్స్ అన్నీ ఎక్కడెక్కడ క్లోజ్ అయిపోయినాయి. ఇక పొలిటీషియన్ అయిపోయింది కదా, ఆఫర్స్ ఎక్కడి క్లోజ్ అయిపోయిండు. క్లోజ్ అయిపోయిన తర్వాత పార్టీ పెట్టిండు, అలా అలా ఏదో చేయాలని చూసిండు, లాస్ట్కి ఫెయిల్ అయిపోయిండు. ఇప్పుడు 25, 26 ఎమ్మెల్యేలు వచ్చారు, దాని వాళ్ళతో ఏదో నడిపించేసిండు, తీసుకపోయి మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు దాన్ని విలీనం చేసిన తర్వాత అప్పటికి కూడా ఆఫర్స్ లేవు, ఇక మొత్తం మళ్ళీ బ్రేక్ డౌన్ అయిపోయిండు. అప్పుడే మళ్ళీ వాళ్ళ పాప ఇష్యూ ఇంకా అలాంటివన్నీ దాదాపు సమస్యలన్నీ చుట్టుముట్టినాయి. చుట్టుముట్టిన తర్వాత ఈయన కూడా దాదాపు జీరో అయిపోయిండు. జీరో అయిన తర్వాత అప్పుడు ఇది స్టార్ట్ అయింది దాని నెంబర్ యాక్టివేషన్. మళ్ళీ ఇతను కేంద్ర మంత్రి చేసిన తర్వాత మళ్ళీ రిటర్న్ వచ్చి మళ్ళీ ఫిలిమ్స్ స్టార్ట్ చేశాడు. ఫిల్మ్ ఇండస్ట్రీకే పెద్ద దిక్కు లెక్క ఆపరేట్ అయిపోయిండు, అన్నీ సర్దుబాటు చేసుకున్నాడు. మంచి మంచి సినిమాలు కూడా మళ్ళీ మన ఖైదీ 150 కూడా తర్వాతనే కొలాప్స్ అయిపోయిన తర్వాత వచ్చిన సినిమాలు ఇవన్నీ కూడా. సో దీని అన్నిటి హిట్ అయిపోయిండు. తర్వాత వీళ్ళ బ్రదర్ మళ్ళీ పాలిటిక్స్లో రేజ్ కావటం, నిన్న కాక మొన్న ప్రైమ్ మినిస్టర్తో కూడా భుజాల మీద చేతులు వేసుకొని ఫోటోలు దిగేంత స్థాయికి ఈ నెంబర్ తీసుకొచ్చిందంటే these are master numbers.
Okay
ఎప్పుడైతే ఒక మానవుని జీవితం టోటల్ కొలాప్స్ అయిపోయిన తర్వాత వచ్చేది ఈ యొక్క నెంబర్స్ అన్నమాట. సో ఇవి చాలా అద్భుతంగా పనిచేస్తాయి మాస్టర్ నెంబర్స్. వీటిని మీ డేట్ ఆఫ్ బర్త్లు ఉన్నాయా లేవో చెక్ చేసుకోండి. ఒకవేళ ఉంటే మాత్రం మీరు కంగారు పడద్దు. ఎప్పుడైనా మీకు ప్రాబ్లం అయినా కూడా ధైర్యంగా ఉండండి, మళ్ళా మీకు రీలైఫ్ అనేది స్టార్ట్ అవుతుంది compulsory.
okay Okay 11, 22 ఈ numbers చెప్పారు మీరు.
Yes ma'am, yes yes,
స్పెషల్గా 33 నెంబర్ కూడా చెప్పారు, మరి దాని గురించి కూడా తెలియజేయండి.
yeah sure. 33 ఏంటంటే ఇది డివైన్ నెంబర్. 33 ఏంటంటే డివైన్ నెంబర్ ఇది. అంటే 3 అంటే మనకి గురువు బృహస్పతి. ఇప్పుడు 33 వచ్చిందంటే ఇద్దరు గురువులతో కలిసి వచ్చిందనమాట. ఈక్వల్ చేస్తే 6 వస్తుంది. 6 అనేది మనకి లక్ష్మీదేవి అంటే మనీ ఫ్లో నెంబర్.
ఓకే
ఇది శుక్రాచార్య నెంబర్ అనేది కూడా 6 అనేది numerology లో హైయెస్ట్ పోర్ట్ఫోలియో ఉన్న నెంబర్ అనమాట. అంటే దాంట్లో ఇప్పుడు డబ్బులు కావాలన్నా, ఆనందం కావాలన్నా, సంతోషం కావాలన్నా, బంగారం, ప్రాజెక్టులు, ప్రేమ, అభిమానాలు, కుటుంబం, ఇవన్నిటికీ మిళితమైన నెంబర్ 6. కాబట్టి ఇది డివైన్ నెంబర్. ఇది మనం కాల్కులేషన్ పరంగా చూసుకోవాల్సిందే. ఎవరికైతే ఈ నెంబర్ వస్తుందో అంటే మనకు పైథాగరస్ ప్లస్ చార్లిన్ ఇద్దరు కూడా ఇంగ్లీష్ లెటర్స్కి నెంబర్స్ ఇవ్వడం అనేది జరిగింది. ఆ నెంబర్స్ ప్రకారం మనం వేసుకున్నప్పుడు ఏదన్నా ఒక నేమ్లో టోటల్ చేసినప్పుడు 33 వచ్చిందనుకోండి, that is master number. దాన్ని కూడా మనం నేమ్ నెంబర్ని టోటల్ చేసి 6గా కన్వర్ట్ చేయం, దాన్ని 33గానే ఉంచి చూస్తాం. చాలా మంచి పవిత్రమైన నెంబర్ కాబట్టి 33 అనేది చాలామంది దీన్ని కొంతమంది న్యూమరాలజిస్టులు అంటే సరిగా అవగాహన లేని బలిపశు నెంబర్ అని కూడా అంటారు. కనుక నేను చాలామందికి ఈ నెంబర్లో పేర్లు పెట్టా 33లో, చాలా అద్భుతంగా ఉన్నారు. సో ఎక్కడ కూడా ఇది ఫెయిల్ కాలేదు, ఎందుకంటే మంచి నెంబర్, డివైన్ నెంబర్. ఇక 33 టైమ్స్ ఈ పేరు రాయటం, వాళ్ళ పేరు నేమ్ కోర్సు రాయిస్తే సూపర్గా వాళ్ళు ఇంకా అభివృద్ధి చెందిన వాళ్ళు చాలామంది నా క్లయింట్సే ఉన్నారు దీంట్లో. కాబట్టి ఇది నెంబర్ చాలా మంచి నెంబర్. దీన్ని మనం నేమ్ నెంబర్కి పెట్టుకోవచ్చు అనమాట. నేమ్ నెంబర్ టోటల్ చేస్తే వచ్చేదాన్ని నేమ్ నెంబర్ అంటారు. ఆ నేమ్ నెంబర్కి పెట్టుకోవచ్చు, చాలా అద్భుతంగా ఉంటుంది. దీన్ని మనం క్రియేట్ చేసి కూడా పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు.
ఓకే
మాస్టర్ నెంబర్ని మన ఏదో నేమ్ కరెక్షన్ చేసినప్పుడు రాస్తున్న క్రమంలో 33లో ఉంచుకోవాలనుకుంటే ఉంచుకోవచ్చు అనమాట. మాస్టర్ నెంబర్ కింద కన్వర్ట్ అవుతుంది, ఎలాంటి ఇబ్బంది రాకుండా చూస్తుంది, డివైన్గా బాగా పనిచేస్తుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. ఏ వ్యాపారం చేసినా కానీ సూపర్ సక్సెస్ అయ్యే number 33.
Okay.
This is master numbers madam, wonderful numbers. మీరు చెక్ చేసుకోండి, మీ డేట్ ఆఫ్ బర్త్లు ఉన్నాయి అని అంటే కాన్ఫిడెంట్గా ఉండండి, it will be succeed you. ఎప్పుడైనా మిమ్మల్ని కాపాడే నెంబర్స్ అనమాట ఇవి. Okay ma'am?
Okay sir, thank you so much sir. Master numbers మన డేట్ ఆఫ్ బర్త్లో ఉన్నటువంటి ఏదైతే 11, 22, 33 ఈ నెంబర్స్ కనుక మన డేట్ ఆఫ్ బర్త్లో ఉన్నట్టయితే కనుక మనం కంగారు పడాల్సిన అవసరమే లేదు.
Yes yes
అసలు మనం కిందికి పడిపోయినా కూడా ఎలా లేవచ్చో కూడా చూపిస్తాయి అనేసి చాలా బాగా చెప్పారు sir.
yes, మన జీవితం హ్యాపీగా ఉంటుంది. Yes, right.
Thank you so much sir.
Thank you madam, thank you very much, thank you.